దేవోక్తులను నోట దేవుడు ఉంచేవాడు. నేను నీతోటోనే అవ్వచ్చు, మీ ఫ్రెండ్ని అవ్వచ్చేమో. ఒకవేళ ఒక సామాన్యమైనటువంటి ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్టు నాతో మాట్లాడితే కుదరదుగా. నేను దేవుడిని మాట కూడా లెక్క చేయను. దేవుడిని దేవుడు తప్ప ఇంకెవ్వరి మాట నేను విన్ను, నీ మాట కూడా నేను విన్ను. సరే, నా మాట వినొద్దు. నా మాట వినకపోతే దేవుని మాట నీకేట వస్తుంది? నువ్వు వినడానికి దేవుని మాట ఎక్కడి నుంచి వచ్చింది? భక్త నీ భక్తికి మెచ్చి తిని. ఇటు చూడండి, భక్త నీ భక్తికి మెచ్చి తిని అంటాడు దేవుడు. ఏమో దిగొచ్చి చెప్పండి అమ్మా, నాకు తెలియక అడుగుతున్నా. దిగొచ్చి I will bless you అంటాడా? ఏంటమ్మా నవ్వుతున్నారు? అంటాడా? ఆయన ఉపదేశం సేవకుడి ద్వారానే వచ్చేది. ఆయన ఆజ్ఞలు సేవకుడి ద్వారా నీకు వినిపించబడుతూ ఉంటాయి. నీ మాట నేనంటే దేవుని మాట నీ హ్యాండ్ నుంచి వస్తుందిగా.